హలో అండి, గుడ్ ఈవినింగ్. Welcome to నవలా హృదయం. ఈరోజు Vasanthasisiram కథ నెక్స్ట్ పార్ట్ చూసేద్దాం. కథలోకి వెళ్ళిపోదాం రండి. పెళ్ళైన ఇంతకాలానికి వచ్చిన ఏకాంతం కావడంతో సౌమ్య నుండి పదే పదే కాల్స్ వస్తున్నా ఎత్తలేదు వసంత్. ఆమె నేరుగా ఇంటికి రాగా స్టడీ రూమ్కు తీసుకువెళ్లి మాట్లాడాడు. వారి మాటలు గది బయట నిలబడి విన్న శిశిర తన గదికి వెళ్లిపోగా తనకు తన కోసం నిలబడిన మనుషుల జీవితాలే ముఖ్యం, తప్పు చేసింది ఎవరైనా సరే వదలేదు లేదు అని సౌమ్యకు మాటిస్తాడు వసంత్. మరుసటి రోజు అతడు నిద్రలేచేసరికి ఫామ్ హౌస్ కి వెళ్లిపోతుంది శిశిర. ఉమకు జరిగింది చెప్పి సునీత సంఘటన విషయంగా కూడా తనకు సౌమ్య మీద అనుమానంగా ఉందని చెబుతుంది. ఆ మాట అన్న శిశిరను ఉమ అపనమ్మకంగా చూడగా ఏమైందని ప్రశ్నిస్తుంది శిశిర. ఉమ వెటకారంగా, ఏం లేదు, ఇలా అంటుంది నువ్వేనా, లేక రాత్రి వసంత్ గారి వల్ల ఏదైనా షాక్ తగిలి నీ బుర్ర పదునుగా పనిచేయడం మొదలుపెట్టిందా అని అంది ఉమ. ఆ మాటకు చురుగ్గా చూసింది శిశిర. మూతి మూడు వంకర్లు తిప్పి, లేకపోతే ఏంటే, నేను మొదట్నుంచి చెబుతోంది ఇదే కదా, అప్పుడు వినలేదు, ఇప్పుడు జ్ఞానోదయం అయిందంటే ఏం జరిగిందో, మోకాల్లో ఉండాల్సిన నీ బుర్ర తల్లోకి ఎలా చేరిందో అని డౌట్ వచ్చిందిలే ఉమ చెప్పగా పళ్ళు కొరికింది శిశిర. నేను నీకు అంత తెలివి తక్కువ దానిలా కనబడుతున్నానా? ఉమ వెంట పడుతూ ఉక్రోషపడింది శిశిర. ఆమె నుండి తప్పించుకుంటూ పరిగెడుతున్న ఉమ, స్పెషల్గా కనపడాలా ఏంటి, ఇన్నాళ్లుగా హెచ్చరిస్తున్నా నువ్వు పట్టించుకోకుండా ఉండటమే తెలుస్తోంది కదా అని సమాధానమిచ్చింది. ఆమె అన్నదాంట్లో కూడా నిజం ఉండటంతో నీరసంగా ఉన్నచోటనే కూలబడి, సౌమ్య గారు ఇలాంటి పనులు చేస్తారని అస్సలు ఊహించలేదు ఉమా. ఆవిడ అందమైన నవ్వు వెనుక ఇంత కోపం, ద్వేషం దాగి ఉంటాయని నేను అస్సలు ఊహించలేకపోయాను. వసంత్ గారికి తెలిసిన మనిషి కదా, ఆయనలానే నిజాయితీగా నిష్కల్మషంగా ఉంటుందని అనుకున్నాను. అదే నేను చేసిన పెద్ద తప్పు చెప్పింది శిశిర. జరిగిందేదో జరిగిందిలే, కానీ ఇంతకీ సౌమ్య ఈ విషయం చెప్పినప్పుడు వసంత్ గారేమన్నారు? ఆయన ఉద్దేశం ఏంటో కనుక్కున్నావా? పక్కనే కూర్చుంటూ అడిగింది ఉమా. నేను ఆయనతో నేరుగా మాట్లాడలేదు, కానీ సౌమ్య ఈ విషయం చెప్పినప్పుడు ఆయన చాలా సీరియస్ అయ్యారు. తప్పు చేసింది నా భార్యే అయినా సరే ఊరికే వదలను అన్నారు. అంటే ఆయనకు కూడా నేను ఇలాంటి పని చెయ్యను అనే నమ్మకం లేదనేగా దిగాలుగా అంది శిశిర. మళ్ళీ తనే, ఆయన ఆ మాట అనడమే నేనక్కడ ఉండలేకపోయాను ఉమా, నా గదికి వెళ్ళిపోయాను. ఆయనకు ఎదురుపడాలి అని కూడా అనిపించడం లేదు, అందుకే పొద్దున్నే లేచి వచ్చేశాను అంది. ఆ మాటకు ఉమా, ఇలా నీకు నువ్వే ఏదేదో ఊహించుకోవడం సరికాదు శిశిర, ముందు ఒకసారి ఆయనతో మాట్లాడు. అంత పెద్ద కంపెనీకి బాస్ ఆయన, బయట వాళ్ల ముందు ఇలా మాట్లాడక తప్పదు. అయినా నిజానిజాల కోసం ఆయన కూడా ప్రయత్నిస్తారు కదా. ముందు నువ్వు కంపెనీకి వెళ్ళు, అక్కడ ఏం జరుగుతుందో తెలుసుకో. ఇలా కనబడకుండా వచ్చేస్తే కంపెనీలో ఉన్న ఎంప్లాయీస్ ఏమనుకుంటారు?
ఈ పని చేసింది నువ్వే కాబట్టి కనిపించకుండా పారిపోయావంటారు. ఒకసారి ఆలోచించు, ఏదైనా ఎదురుపడి సాధించడానికి చూడు హితబోధ చేసింది ఉమా. ఆమె చెప్పిన మాట సబబుగా అనిపించి, సరే ఉమా, నేను ఆఫీస్కి వెళ్తాను, ఏదైతే అదవుతుంది చెప్పేసి ఉమ పెట్టిన టిఫిన్ తిని నేరుగా కంపెనీకి చేరుకుంది శిశిర. ఆమె వెళ్లేసరికి కంపెనీలో వాతావరణం గందరగోళంగా ఉంది. ఆమె ఆటో దిగడమే ద్వారం వద్ద నిలబడి చాలామంది గోలగోల చేస్తూ కనిపించారు. వారంతా లీకైన డేటా ప్రాజెక్ట్స్కు సంబంధించిన క్లయింట్స్ అని అర్థం చేసుకుంది శిశిర. ఇంతలో ఒక వ్యక్తి గబగబా ఆమె ముందుకు అడ్డుగా వచ్చి నిలబడి, మేడం మీరిలా రండి అంటూ వేరొక వైపుకు దారి చూపగా అతని వంక చూసిన శిశిర అతన్ని హరీష్గా గుర్తించింది. అతడితో కలిసి వేరే దారిన కంపెనీలోకి వెళ్ళగా ఆమెను నేరుగా ఒక మీటింగ్ హాలుకు తీసుకువెళ్లాడు హరీష్. ఆ హాల్ తలుపు వేస్తూ, హరీష్, మీరు ఇక్కడ వెయిట్ చేయండి మేడం, సార్ మిమ్మల్ని ఇక్కడే ఉండమని చెప్పారు. ఇక్కడికైతే ప్రస్తుతం ఎవరూ రారు, మీకు కావలసినవి చూసుకోవడానికి మనిషిని పంపిస్తాను అంటూ ఉండగానే ఆ రూంలోకి అడుగుపెట్టిన హేమంత్ అక్కడ శిశిరని చూసి ఆశ్చర్యపోతూ, సిస్టర్ మీరేంటిక్కడా అన్నాడు. అతడి పిలుపుకు హరీష్ అయోమయంగా వారిద్దరి వంక చూడగా ఎక్కడా హేమంత్ తనే వసంత భార్య అన్న విషయాన్ని బయటపెడతాడో అని కంగారు పడింది శిశిర. నవ్వుతూ, హాయ్ హేమంత్, కొత్త స్టార్టప్ ప్రాజెక్ట్ నాదే చెబుతూనే కళ్లతో మౌనంగా ఉండమన్నట్లు సైగ చేసింది. విషయం పూర్తిగా అర్థం కాకపోయినా అప్పటికి సైలెంట్ అయిపోయాడు హేమంత్. మీకు ముందే పరిచయం ఉందా హరీష్ ప్రశ్నించగా, అవును, తన వైఫ్ అమూల్య, నేను ఫ్రెండ్స్ హేమంత్ సమాధానం ఇచ్చేలోపు చెప్పేసింది శిశిర. సరే అయితే హేమంత్, ఎవ్వరూ ఈ ఛాంబర్కి రాకుండా చూసుకో, ఇది CEO గారి ఆర్డర్, ఆయనే నిన్నిక్కడ ఉండి అన్నీ చూసుకోమని చెప్పారు, జాగ్రత్త చెప్పి వెళ్ళిపోయాడు హరీష్. అతన్ని బయటకు పంపాక హేమంత్కు ఒక విషయం స్ట్రైక్ అయింది. శిశిర దగ్గరకు నడిచి ఆమెను విస్మయంగా చూస్తూ, మీరు కొత్త ప్రాజెక్ట్ మీదే అని చెప్పారు కదా సిస్టర్, అంటే కంపెనీలో అంతా డేటా లీక్ చేశారని మాట్లాడుకుంటుంది మీ గురించా? ఇది ఎలా సాధ్యం అని అడిగాడు. శిశిర నీరసంగా ఒక నవ్వు నవ్వగా, ఓ my God, బయట మీ వల్ల ఇంత గొడవ జరుగుతుందా? అసలేం జరిగింది? తెలుసుకోవాలన్న ఆసక్తితో ప్రక్కనే ఉన్న చైర్ లాక్కుని కూర్చున్నాడు హేమంత్. నీరసంగా చూస్తూ, ఏం జరిగిందో నాకు కూడా తెలియదు హేమంత్, నీకు సునీత తెలిసే ఉంటుంది కదా, మొదట తను నా ల్యాప్టాప్ వాడి డేటా లీక్ చేసింది, సాక్ష్యాలతో నిరూపించి ఎలాగో ఆ సమస్య నుండి బయటపడ్డాను. మళ్ళీ ఇప్పుడిలా అయ్యింది. డేటా బయటకు ఎలా వెళ్ళింది అన్నది తెలిస్తే కాని ఈ సమస్య ఒక కొలిక్కి రాదు. ప్రస్తుతానికి ఎందుకో తెలియదు కానీ ఈ పని చేసింది నేనే అని అందరూ నమ్ముతున్నారు.
చూడాలి ఏమవుతుందో. వివరిస్తుండగానే కిషోర్ ఆ గదిలోకి వచ్చాడు. బ్రో, ఏంటి బ్రో ఇది? సిస్టర్ మీద డౌట్ పడడం ఏంటి? తలుపు తెరుచుకున్న శబ్దానికి కిషోర్ వంక చూసి అడిగాడు హేమంత్. ఆ వెనుకే వచ్చిన భాస్కర్ని కూడా చూసి సారీ సార్ రండి అంటూ పిలుపును మార్చేశాడు. అసలేం జరిగింది కిషోర్ గారు? డేటా ఎలా లీక్ అయింది? నా సిస్టమ్ కూడా హ్యాక్ అవ్వలేదు, నా ప్రమేయం ఎందులోనూ లేదు, కానీ నేనే చేశానని ఎందుకంటున్నారు? కంగారుగా అడిగింది శిశిర. ఆమె లోపలికి వచ్చే ముందు కంపెనీ ఎంట్రన్స్ వద్ద కొంతమంది తన పేరును చెప్పడం విన్నది. శిశిర కిషోర్ను గారు అని సంబోధించడంలోనే అప్రమత్తమయ్యాడు హేమంత్. శిశిర ప్రశ్నలకు ముఖముఖాలు చూసుకున్నారు కిషోర్, భాస్కర్లు. వారి వంక అయోమయంగా చూసింది శిశిర. భాస్కర్ మాట్లాడుతూ, ప్రస్తుతానికి కంపెనీ సిస్టమ్స్ ఏవీ హ్యాక్ అయినట్లు ఆధారాలు దొరకలేదు మిస్ శిశిర. మేము ఒకసారి మీ ల్యాప్టాప్ అలాగే ఇతర అకౌంట్స్ చెక్ చేయాలి అని చెప్పగా కిషోర్ వంక చూసింది శిశిర. అతడు అవునన్నట్లు ఇవ్వమన్నట్లు తల ఊపడంతో తన బ్యాగ్ నుండి ల్యాప్టాప్ తీసి డెస్క్ పై పెట్టింది. అలాగే డెస్క్టాప్ పాస్వర్డ్తో పాటు మెయిల్ ఐడి పాస్వర్డ్లను కూడా ఒక కాగితంపై రాసి అందించింది. అవి తీసుకొని అక్కడి నుంచి వెళ్ళిపోయాడు భాస్కర్. నేను ఒకసారి వాసు గారితో మాట్లాడాలన్నయ్యా, అసలు వసంత మనసులో ఏముందో తెలుసుకోవాలన్న ఆసక్తితో కిషోర్ను అడిగింది శిశిర. ఇప్పుడు వాడిని కలవడం అంత కరెక్ట్ కాదు సిస్టర్, ముందు ఈ వివరాలు తేలనివ్వు, ఆ తర్వాత చూద్దాం తోసిపుచ్చాడు కిషోర్. ఆలోచిస్తూనే ఊరకుండిపోయింది శిశిర. మరోవైపు వసంత్ క్యాబిన్లో ఉన్న శేఖర్ మనో రెచ్చిపోతున్నాడు. దొరికిందిరా అవకాశం అనుకుంటూ నోటికి వచ్చినట్లు తిడుతూ అరుస్తున్నాడు. వసంత్కు కోపం వస్తున్నప్పటికీ తన వైపు నుండి సమస్య మొదలైంది కాబట్టి భరిస్తూ ఉన్నాడు. అదే గదిలో ఉన్న సౌమ్య మొదట శేఖర్ మనోను ఆపడానికి రెండు మాటలు చెప్పింది. కానీ శేఖర్ అలా తిట్టడం ద్వారా తనకే లాభం అని మౌనంగా ఉండిపోయింది. ఆత్మాభిమానం ఎక్కువగా ఉండే వసంత్ ఇలా అనవసరంగా తిట్లు పడుతున్నందుకు తన కోపాన్ని దీనంతటికీ కారణమైన శిశిర మీద చూపిస్తాడని, అలా వారి మధ్య గొడవ పెట్టి దూరం చేయొచ్చు అని ఆమె ప్లాన్. వసంత్ ముఖం ఎర్రబడే వరకు శాంతంగా నిలబడి ఆ క్షణం రాగానే శేఖర్ మనో దగ్గరకు వెళ్ళింది సౌమ్య. అంకుల్ ప్లీజ్ చాలు, బిజినెస్ చేస్తున్నప్పుడు అప్పుడప్పుడు ఇలాంటివి జరగడం సహజం. అయినా ఇందులో పూర్తిగా వసంతదే తప్పు అనడం కరెక్ట్ కాదు. ఆ అమ్మాయి ఎలా చేస్తుందని తనకు మాత్రం ఏం తెలుసు? మీరిలా ఇక్కడే ఉంటే తను సమస్యను ఎలా సాల్వ్ చేయగలడు? తనకు కాస్త టైం ఇవ్వండి, ముందు మీరు పదండి అంటూ శేఖర్ చేతిని పట్టుకొని బయటకు తీసుకువెళ్ళింది.
ఈలోపు శిశిర ల్యాప్టాప్ పరిశీలిస్తున్న భాస్కర్ దగ్గరకు వచ్చాడు ఒక ఉద్యోగి. సార్, మీరు చెప్పినట్లే మిస్ శిశిర పనిచేస్తున్న క్యాబిన్ను తనిఖీ చేశాను. అంతా బాగానే ఉంది కానీ అంటూ తన పాకెట్ నుండి ఒక కవర్ తీసి బల్లపై పెట్టి, ఆమె పేరుతో ఈ కవర్ దొరికింది సార్. లోపల ఏం ఉందో తెలియదు కానీ దానిపై ఫ్రమ్ అడ్రస్ కానీ టు అడ్రస్ కానీ లేవు. అనుమానంగా అనిపించి తీసుకువచ్చాను అని చెప్పాడు. అప్పటికి ల్యాప్టాప్లో భాస్కర్కు ఎటువంటి డేటా లీక్ అయిన ఆనవాళ్లు దొరకలేదు. ఆమె మెయిల్స్ అన్నీ కూడా క్లియర్గా ఉన్నాయి. అనుమానంగానే కవర్ను చేతిలోకి తీసుకొని పరిశీలించిన భాస్కర్కు లోపల ఏదో బాక్స్ ఉన్నట్లు అర్థమైంది. ఆసక్తి కొద్దీ దాన్ని తెరిచి చూడగా అందులో ఒక జ్యువెలరీ బాక్స్ కనిపించింది. అదే సమయంలో కిషోర్తో మాట్లాడుతున్న శిశిర, అన్నయ్య, నాకెందుకో ఈ సమస్యకు కారణం సౌమ్య గారు అనిపిస్తోంది అంటూ తాను కనుగొన్న విషయాల గురించి అతడికి వివరించింది. వారి సంభాషణతోనే శిశిర వసంత్ భార్య అన్న విషయం ఆఫీస్లో ఎవరికీ తెలియదు అని అర్థం చేసుకున్నాడు హేమంత్. శిశిర చెప్పింది విని కిషోర్ ఆలోచనలో పడగా ఆ హాల్ తలుపు తెరుచుకుని దూసుకుంటూ కోపంగా లోపలికొచ్చాడు భాస్కర్. ఇలాంటి మోసం చేయడానికి నీకు సిగ్గుగా లేదు? ఒక యంగ్స్టర్ అయినా పర్లేదు, టాలెంట్ ఉందని నీకు సపోర్ట్ చేస్తే మాకింత ద్రోహం చేస్తావా అంటూ తనకు దొరికిన జ్యువెలరీ బాక్స్తో పాటు ప్రింటెడ్ లెటర్ని అక్కడున్న బల్లపై విసురుగా పెట్టాడు. ఆ లెటర్ చదివిన కిషోర్ విస్తుపోగా పక్కనే ఉన్న హేమంత్ లెటర్లో ఉన్న పదాలను పైకే చదివాడు. నువ్వు చేసిన ఈ ఫేవర్కి మేము నీకిచ్చే చిన్న కానుక ఇది మిస్ శిశిరా. భవిష్యత్తులో కూడా మీ ఈ సహకారం ఉంటుందని ఆశిస్తున్నాము. మీకు ఏది ఎప్పుడు కావాలన్నా మమ్మల్ని సంప్రదించవచ్చు. ఇట్లు మీ పార్ట్నర్. ఈ మాటలు విన్న శిశిరకు నోట మాట రాలేదు. జ్యువెలరీ బాక్స్లో ఉన్న గోల్డ్ చైన్ వంక చూస్తూ షాక్తో నిలబడిపోయింది. ఇంతకీ నిజంగానే శిశిర ఎవరికైనా కంపెనీ డేటాను లీక్ చేసిందా? లెటర్ పంపింది ఎవరు? డేటా ఎవరికి లీక్ చేయబడింది? శిశిర క్యాబిన్లోకి లెటర్ ఎలా వచ్చింది? సౌమ్య ప్లాన్ సక్సెస్ అవుతుందా? వసంత్ కూడా శిశిరను అనుమానిస్తాడా? అసలు ఈ సమస్యలో మొదటి నుంచే శిశిర పేరు ఎలా బయటకొచ్చింది తెలుసుకోవాలనుకుంటున్నారా? అయితే ఛానల్ను సబ్స్క్రైబ్ చేసి Vasantha Sisiram నెక్స్ట్ పార్ట్ వినేయండి. అలాగే మీకు ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేసి మీ సన్నిహితులకు షేర్ చేయండి. మీ అభిప్రాయాలను మాతో పంచుకోవడం కోసం కామెంట్ సెక్షన్లో తెలియజేయగలరు. ఇట్లు మీ నవలా హృదయం team. Thank you for listening.